రాష్ట్రంలో అనేక సమస్యలు ఉండగా ఆ సమస్యల ప్రస్తావన పక్కన పెట్టి తిరుపతి లడ్డు చుట్టూ వివాదాన్ని తిప్పడం అనేదాన్ని అది ఎవరు కూడా అంగీకరించడం లేదు. ఎందుకంటే తిరుపతి లడ్డు విషయంలో కల్తీ జరిగితే ఖచ్చితంగా you are in the government. అందులో ఒక సీనియర్ అడ్మినిస్ట్రేటర్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. దానిపైన సిట్ ఆల్రెడీ అపాయింట్ చేశారు. ముగ్గురు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లందరూ కూడా ఇవాళ దర్యాప్తుకు పూనుకుంటా ఉన్నారు. కాబట్టి ఏమంటే మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం సిపిఐ తరఫున, అందులో ఎవరు ఇన్వాల్వ్ అయినా, ఎంత పెద్ద తలకాయలు ఉన్నా వాళ్ళపైన కఠినమైన చర్యలు ఉండాలి. ఖచ్చితంగా భక్తుల మనోభావాలు కాపాడాల్సిన బాధ్యత ఉంది. కానీ దీన్ని ఆసరాగా తీసుకొని రాజకీయ నాయకులు ఒకరి మీద ఒకరు చేయడము, నీవు క్రిస్టియన్ అనడము, నీవు ఇంకో మధ్య అనడము, కులాన్ని మతాన్ని ఇవన్నీ తీసుకురావడం సరైంది కాదు. అది ఎవరైనా సరే ఇవాళ నీ భార్య క్రిస్టియన్ కాబట్టి నీవు రాకూడదు అంటే, అట్లాంటి మీ భార్యలు కూడా క్రిస్టియన్స్ ఉన్నారు కదా, అనేక కులాల వాళ్ళు. అనే అసలు Venkateswara Swamy is a secular god. ఆయన ఆయన భార్య బీబీ నాంచారమ్మ. మరి బీబీ నాంచారమ్మ ఆయన భా భార్య కాదని ఎవడని చెప్పగలడా? మరి ఆయనే ముస్లింని పెళ్లి చేసుకున్నప్పుడు మీరు ఆ దేవుడి దగ్గర పోయే వాళ్ళకి మరి అది ఇది అని చెప్పి మీ అంతకు మీరు చెప్పి దీన్ని అంతా కూడా మతం చుట్టూ తిప్పడానికి, కులం చుట్టూ తిప్పడానికి చేయడం అనేది సరైనది కాదు. ఈరోజు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది అని చెప్పి అసలు వాళ్ళకంటే మీరు ఎక్కువ ఎగిరెగిరి పడుతున్నారు ఇక్కడ. వాళ్ళ వాళ్ళ పాపం వాళ్ళ వాళ్ళు ఏదో ఒక మాట అనిపోతే మీరు వాళ్ళకంటే ఎక్కువ చేస్తున్నారు ఇక్కడ, వాళ్ళతో కలిసి ఉన్నామని పేరుతో. కాబట్టి ఏమంటే ఇది ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, రాజకీయంగా ఎదుర్కోవాల్సిన అంశంలో రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప మీరు బిలో the belt కొడతాము, తర్వాత నీకు ఒక మతాన్ని పూస్తామంటే అది కరెక్ట్ కాదు. అది ఎవరు చేసినా కూడా సరైనది కాదు.